ముందుగా జై శ్రీరామమ్మ. ఈ రోజున మన సనాతన ధర్మ పరిరక్షణలో అత్యున్నతమైనటువంటి స్థానాన్ని అధిరోహించినటువంటి మహావీరులలో మరాఠీ యోధుడైనటువంటి శ్రీ ఛత్రపతి మహారాజ్ యొక్క జయంతి అమ్మ. ఈ రోజున ఆ మహానుభావుని యొక్క జయంతిని పురస్కరించుకొని ఎన్నో ధార్మిక సంస్థలు చేస్తూ ఉన్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ రోజున శ్రీ దత్తగిరి నారాయణ తపోవన కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆశ్రమాల్లో కూడా ఉన్నటువంటి సన్యాసులకి, వానప్రస్థులకి అందరికీ కూడాను ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ తరఫున స్వయం పాకాన్ని అందించడం జరిగిందమ్మా. కాబట్టి ఈ రోజున జన్మదిన శుభ సందర్భాన ఆ మహానుభావుడు లేకపోవచ్చు కాక, కానీ చిరంజీవిగా మనందరి మనసులోనూ ఎల్లవేళలా మనకి, మన భావితరాలకి అందరికీ కూడాను ఎంతో ఆదర్శప్రాయంగా నిలుస్తారని, నిలిచాలని, నిలవబోవాలని ప్రతి మహా హిందూ సోదరి సోదరులందరిలోనూ కూడాను ఆయన భావనలని వ్యక్తపరుస్తూ మనందరం కూడాను ఆయననే మన స్ఫూర్తిగా తీసుకొని ఆ మహానుభావునికి మనఃపూర్వకంగా జన్మదిన శుభ సందర్భం అన్న మనందరం ఒక్క నిమిషం పాటు ఆయనకి మౌనం వహిస్తూ ఆ మహానుభావునిది ఈరోజు మనము మనందరిని కూడాను ఆశీర్వదించినట్లుగా మనం భావన చేస్తూ, ఆయన ఈరోజు మనందరికీ పితృదేవునితో సమానం. అలాగే ఆ పితృ స్వధాదేవి యొక్క స్తుతితో ఆయనని ఒకసారి స్మరణ చేసుకుంటూ నేను అలా మీరు అలాగే కూర్చోండి, నేను ఆ యొక్క స్వధా స్తోత్రాన్ని పఠన చేస్తాను.